ప్రజాస్వామ్య విలువలను బలోపేతం చేయడంలో విద్యా కీలకం. విద్య ప్రజాస్వామ్యానికి పునాది. ఇది మనుషులకు హక్కులు, బాధ్యతలు, సమానత్వం, స్వేచ్ఛ వంటి విలువలను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. విద్య లేకుంటే ప్రజాస్వామ్యం బలహీనమవుతుంది, సమాజం అజ్ఞానం, అసహనంలో మునిగిపోతుంది. విద్య మనలో అవగాహన, గౌరవం, ఐక్యతను పెంచుతుంది. మతం, భాష, వర్గం అనే తేడాలను తగ్గిస్తుంది. ఇస్లాంలో కూడా జ్ఞానాన్ని వెలుగు, అజ్ఞానాన్ని చీకటిగా పేర్కొన్నారు. నిజమైన విద్య కేవలం ఉద్యోగం లేదా డబ్బు కోసం కాదు. మంచి మనసుతో, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. చదువుకున్న పౌరుడు మాత్రమే న్యాయం, సమానత్వం, శాంతిని కాపాడగలడు. భారతదేశం అనేక మతాలు, భాషలు, సంస్కృతులతో ఉన్న గొప్ప దేశం. ఈ వైవిధ్యమే మన ప్రజాస్వామ్య బలం. కాని మతం, భాష, వర్గం పేరుతో మనం విభజించబడితే దేశ ఐక్యతకు దెబ్బతింటుంది. కాబట్టి మన మాటలు, పనులు ప్రజాస్వామ్య విలువలకు అనుగుణంగా ఉండాలి. ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం, ముఖ్యంగా విద్యా అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. విద్య దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మన దేశంలో ముస్లిం సమాజం సహా పలు వర్గాల్లో విద్యాస్థాయి ఇంకా వెనుకబడి ఉందని ఎన్నో కమిటీలు తెలిపాయి. అయితే గతంలో మన విద్యా చరిత్ర గొప్పది. మన పండితులు, శాస్త్రవేత్తలు ప్రపంచానికి కొత్త మార్గాలు చూపారు. ఇప్పుడు మనం ఆ గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవాలి. ఆధునిక విద్యతో పాటు నైతిక విలువలను కలిపి బోధించే విధానం అవసరం. మతపరమైన, ప్రాపంచిక విద్య మధ్య ఉన్న తప్పుడు భేదాలను తొలగించాలి. ఉపయోగకరమైన జ్ఞానం ఎప్పుడూ విలువైనదే. అది మానవాళికి మేలు చేస్తేనే నిజమైన విద్య అవుతుంది. ఇప్పట్లో విద్యను డబ్బు సంపాదనకు మార్గంగా చూడడం విచారకరం. విద్యకు లాభం కాదు, సేవే లక్ష్యంగా ఉండాలి. విద్యతో పాటు శిక్షణ, తర్బియా, నైతిక అభివృద్ధి, తజ్కియా కూడా అవసరం. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గారి జీవితం మనకు ఒక ఉదాహరణ. ఆయన ముస్లిం సమాజాన్ని విద్యతో ముందుకు తీసుకెళ్లేందుకు చేసిన కృషి అద్భుతం. అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ ఆయన దృష్టికి నిదర్శనం. విద్య మనుషుల్లో అవగాహన, బాధ్యత, సహనం పెంచుతుంది. అది చదవడం, రాయడం నేర్పడమే కాదు, ఆలోచించే శక్తిని, న్యాయం, సమానత్వం పట్ల గౌరవాన్ని కలిగిస్తుంది. విద్యావంతుడు ప్రజాస్వామ్యం యొక్క అసలు స్ఫూర్తిని నిలబెట్టగలడు. అజ్ఞానం ప్రజాస్వామ్యానికి శత్రువు. విద్య మనలో స్వేచ్ఛ, ఆలోచన, పరస్పర గౌరవం, సహనం పెంపొందిస్తుంది. అందుకే విద్యను నైతికత, సమాజ సేవతో అనుసంధానం చేయాలి. విద్య లేకుండా ప్రజాస్వామ్యం బలహీనమవుతుంది. విద్య ఉన్నప్పుడు మాత్రమే మనం సమానత్వం, న్యాయం, స్వేచ్ఛను కాపాడగలము. విద్యావంతులైన, అవగాహన కలిగిన ప్రజలు ఉన్నప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం సజీవంగా ఉంటుంది.